యాదవులు సామాజిక, ఆర్థిక, రాజకీయాల్లో ముందుకు నడిపించడమే తమ లక్ష్యమని యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుర్రా శ్రీనివాస యాదవ్ తెలిపారు.
గ్రామీణ ప్రాంతములో నిరుపేద యాదవులు చాలామంది ఒకటి లేదా రెండు గేదెలను మేపుకొని ఆ పాడి ద్వారా జీవనం సాగిస్తూ ఉన్నారు. చాలామంది ఒక 50, 100 గొర్రెలు కాసుకొని, మేకలు కాసుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. వీళ్లలో చాలామందికి చదువు లేదు కాబట్టి వాళ్ళకి IT returns ఉండవు. ఉద్యోగస్తులు ఎవరు వాళ్ళకు షూరిటీ సంతకాలు పెట్టరు. వాళ్ళు నిరుపేదలు కాబట్టి వాళ్ళకి మహా అయితే ఆ ఊళ్ళో ఒక 25 సెంటో ఎకరమో అరెకరమో పొలం ఉంటుంది. ప్రభుత్వం బ్యాంకు మేనేజర్లు ఆ పొలాన్ని పెట్టుకొని లోన్లు ఇవ్వటల్లా, ఎందుకంటే వ్యవసాయ భూమిని పెట్టుకొని లోన్లు ఇవ్వం అంటారు బ్యాంకు మేనేజర్లు. మరి వీళ్ళు ఏ విధంగా లోన్లు తెచ్చుకోవాలా? సో ప్రభుత్వము బ్యాంకుల ద్వారా ఎటువంటి హామీ లేనటువంటి లోన్లు కనుక గ్రామీణ ప్రాంతములో ఉన్నటువంటి నిరుపేద యాదవులకు గేదెలు కొనుక్కోవడానికి, గొర్రెలు కొనుక్కోవడానికి, మేకలు కొనుక్కోవడానికి, ఆవులు కొనుక్కోవడానికి ఇవ్వాలని మా ముఖ్యమైనటువంటి డిమాండ్.
మీరు ఇన్ని చెప్తున్నారు మీ యాదవ్ సంఘం అధ్యక్షులే మినిస్టర్గా ఉన్నాడు ఈ జిల్లాలో.
అన్న.
ఒక్కరోజన్నా ఈ సమస్యను మీరు మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో విన్నవించారా?
సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్ళామన్నా.
ఏమి సమాధానం?
తీసుకెళ్ళాము. ఆయన ప్రయత్నం చేస్తున్నారు, పనిచేయటానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా వరకు బాగా ఇదిగా ఉంటారు, బాగా యాక్టివ్గా ఉంటారు అన్న.
Thank you.